ఫ్రెండ్స్ టూ సపోర్ట్ లైఫ్ లైన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మరి చలికాలం రాగానే కదిరి ప్రాంతంలో, కదిరి టౌన్లో అనేక మంది, చాలామంది భిక్షాటన చేసేవాళ్ళు, మరి బస్ స్టాండ్లలో పడుకునే వాళ్ళు, రైల్వే స్టేషన్లో పడుకునే వాళ్ళు, దేవస్థానాల వద్ద పడుకునేటువంటి అభాగ్యులైనటువంటి ముసలి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఫ్రెండ్స్ టు సపోర్ట్ లైఫ్ లైన్ మరి వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి బత్తల యుగంధర్ మరి వాళ్ళ టీం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇలాంటి చలికాలం వచ్చినప్పుడు మనం దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటూ వస్తున్నాం. అయితే ఈ సంవత్సరం కూడా మనం దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఫ్రెండ్స్ సపోర్ట్ లైఫ్ లైన్ ద్వారా మనమందరం కూడా ఈరోజు దుప్పట్లు పంచే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. సుమారుగా ఒక 40 నుంచి 50 దుప్పట్ల వరకు మనం ఈరోజు కదిరిలో పంచే కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఈరోజు స్పెషల్ గెస్ట్గా మన సారు నల్లమాడ మండల ఎంఈఓ గారు అయినటువంటి సురేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా మన ఫ్రెండ్స్ గ్రూప్ సపోర్ట్ సభ్యుడైనటువంటి అమానుల్లా గారు, ఫర్హాన్ గారు, ఇదయతుల్లా, నితీష్, బాబ్జాన్, ఇలా మన కార్యక్రమానికి ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి వీరందరూ కూడా రావడం జరిగింది. వీరందరూ ప్రతి సంవత్సరం ప్రతి ప్రోగ్రాంలో కూడా ఫ్రెండ్స్ టు సపోర్ట్ లైఫ్ లైన్ నిర్వహించేటువంటి రక్తదాన శిబిరాల్లో కానీ, డొనేషన్స్లో కానీ, మనకు సామాజిక సేవలో కూడా ముందుండి ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటూ వస్తున్నాం. మన ఫ్రెండ్స్ టు సపోర్ట్ లైఫ్ లైన్ ద్వారా ఇప్పటికే దగ్గర దగ్గర 2500 యూనిట్ల పైన రక్తాన్ని కూడా సేకరించి అభాగ్యులైనటువంటి చావు బతుకుల్లో ఉన్న వారికి, ప్రమాదాల్లో ఉన్నటువంటి వారికి, అర్జెంట్ అవసరాల్లో ఉన్నటువంటి వారికి కూడా 2500 యూనిట్ల వరకు మన యుగంధర్ ఆధ్వర్యంలో మరి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్ టు సపోర్ట్ లైఫ్ లైన్ ఏర్పడి దగ్గర దగ్గర 4 సంవత్సరాల కాలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ చలికాలం మరి చాలామంది వృద్ధులు కదిరి టౌన్లో కనపడుతూ ఉండడం మాకు మనసులు చలించి వేస్తాయి. కాబట్టి మేము ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ ఈ చలికాలం దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఫ్రూట్స్, బ్రెడ్స్ పంపిణీ కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తున్నామని తెలియజేస్తూ, మరి ఈరోజు కార్యక్రమాన్ని మనం పిల్లలందరూ కలిసి మన గ్రూప్ సభ్యుడైన గ్రూప్ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి బత్తల యుగంధర్ ఆధ్వర్యంలో ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపడతా ఉన్నాం. Thank you.